Hi hello friends, welcome back to East Coast Weatherman channel అండి. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నీని మాట్లాడుతున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి తెలుగు రాష్ట్రాల్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న మూడు రోజుల పాటు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలానే తమ్నేల్లో పెట్టిన విధంగా మనకి బంగాళాఖాతంలోని ఒక అల్పపీడన ప్రాంతం అది వాయుగుండంగా లేదా తుఫాన్గా కూడా మారే అవకాశాలు అక్టోబర్ చివరి వారంలో కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా ఈశాన్య ఋతుపవనాలు కూడా మనకి మూడో వారంలో తెలుగు రాష్ట్రాలపై విరుచుకుపడే అవకాశాలు కూడా మనకు ప్రస్తుతం కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా మనకి ఉరుములు వర్షాలు, ఉరుములు మెరుపుల వర్షాలు అయితే గత వారం రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. వాటి గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుంటాం. ఇన్ని అంశాలపై మనం కవర్ చేస్తున్నాం కాబట్టి వీడియో అనేది లెందీగా ఉన్నా చివరి దాకా చూడడానికి ప్రయత్నించండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్క నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాం. మనం ప్రస్తుతం ఒకసారి గాలుల యొక్క విశ్లేషణ చేస్తే గాలులు పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది చూ చూసుకున్నట్లయితే ప్రస్తుతం మనకి పొడిగాలు ప్రభావం అనేది తెలంగాణ రాష్ట్రం రాష్ట్రంపై స్టార్ట్ అయ్యిందండి. చూసుకుంటే నైరుతి నిష్క్రమణ అనేది మనకి మధ్య భారతదేశం వరకు చాలా ప్రాంతాల్లో ప్రస్తుతం కనిపిస్తోంది. ఆల్మోస్ట్ మధ్యప్రదేశ్ నుంచి అటు ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్లో పలు ప్రాంతాలతో పాటుగా మహారాష్ట్రలోని అనేక ప్రాంతాలు, గుజరాత్ సహా అంటే ఉత్తర భారతదేశం, మధ్య భారతదేశంలోని, తూర్పు భారతదేశంలోని పలు ప్రాంతాల్లో నైరుతి నిష్క్రమణ అనేది వేగంగా పురోగమించి పుంజుకుంది. సో అలానే మనకి తెలంగాణలో కూడా రానున్న మూడు రోజుల్లో నైరుతి ఋతుపవనాలు పూర్తిగా నిష్క్రమించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం తెలంగాణలో అయితే నేటి నుంచి వర్షాల ప్రభావం భారీగా తగ్గనుంది. ముఖ్యంగా ఉత్తర మధ్య తెలంగాణలో నేటి నుంచి వర్షాల ప్రభావం తగ్గుతుంది. కానీ దక్షిణ మరియు తూర్పు తెలంగాణ జిల్లాల్లో మరొక మూడు రోజుల పాటు కూడా వర్షాలు కొనసాగే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. సో అందుకని ఇక్కడ గాలి విశ్లేషణ చూసుకుంటే పొడిగాలు ప్రభావం అనేది భారీగా పడుతుంది. ఈ లైన్ అంతా కూడా మాన్సూన్ అన్ని విత్డ్రా అయిపోయింది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా. ఇక్కడ తెలంగాణలో కూడా మనకి రానున్న నలభై ఎనిమిది గంటల్లో అలా ఉత్తర మరియు మధ్య భాగాల్లో నైరుతి నిష్క్రమించే అవకాశం పన్నెండో తారీఖు లోపు మనం చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇకపోతే మనకి ఈ గాలులో దీంట్లోనే మనకి ఏంటంటే ఈరోజు చూసుకుంటే ముఖ్యంగా ఈ రోజు ఏంటంటే మనకి రాయలసీమలో ఎక్కువగా వర్షాలు ఉంటుంది. అంటే ఇప్పుడు ఈరోజు తొమ్మిదవ తారీఖు మనకి ఏంటంటే రేపు ఉదయం వరకు చూసుకుంటే రాయలసీమలో మనకి ఎక్కువగా వర్షాలు ఉండే సూచనలు అయితే మనకు కనిపిస్తున్నాయి. కోస్తాంధ్రలో కూడా ఉంటుంది, కానీ రాయలసీమ మీద కోస్తాంధ్రలో తక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే రాగల ఇరవై నాలుగు గంటల్లో మనం చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ కన్వర్జెన్స్ జోన్ ఏదైతే మనకి గాలుల సంగమం అనేది అటు కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు సరిహద్దు ప్రాంతాలను ఆనుకొని ఈరోజు కొనసాగుతుంది కాబట్టి ముఖ్యంగా ఆ సరిహద్దు ప్రాంతాల్లోనే ఈరోజు ఎక్కువగా వర్షాలు నమోదవడానికి అను వాతావరణ పరిస్థితులు చాలా అనుకూలంగా మనకు కనిపిస్తున్నాయండి. ఇంకపోతే మనకి రాగల ఇరవై నాలుగు గంటల వాతావరణ పరిస్థితిలో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఒకసారి చూసుకుందాం. రాగల ఇరవై నాలుగు గంటల్లో మనకి ముఖ్యంగా అనంతపురం జిల్లాలోని చాలా ప్రాంతాలు, సత్యసాయి జిల్లాలోని చాలా ప్రాంతాలు, అన్నమయ్య జిల్లాలోని చాలా ప్రాంతాలు, అదేవిధంగా చిత్తూరు జిల్లాలోని చాలా ప్రాంతాలు, ఈ నాలుగు జిల్లాలోని ఎక్కువ చోట్ల మనకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈ నాలుగు జిల్లాల్లో అక్కడక్కడ అంటే ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే భారీ వర్షాలు కూడా చూసే అవకాశాలు అయితే మనకి ముఖ్యంగా సాయంత్రం అలానే రాత్రి లేదా అర్ధరాత్రి సమయంలో ఈరోజు మనకు కనిపిస్తుందండి. అలానే మనకి కడప జిల్లాతో పాటుగా నెల్లూరు, తిరుపతి, నంద్యాల, నంద్యాలలోని కొన్ని భాగాలు, కర్నూలులోని దక్షిణ భాగాలు, ఓకే, ఈ ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ చెల్లా చెదురుగా వర్షాలు నమోదే అవకాశాలు అయితే మనకి మధ్యాహ్నం నుంచి సాయంకాలం అలానే రాత్రి సమయాల్లో కనిపిస్తుంది. ఇకపోతే మనకి కోస్తాంధ్ర విషయానికి వస్తే పల్నాడు కావచ్చు, ప్రకాశం కావచ్చు, బాపట్ల, గుంటూరు, అదేవిధంగా కృష్ణ, విజయవాడ, ఎన్టీఆర్, దాంతోపాటుగా మనకి ఏలూరు, ఉభయ గోదావరి, కోనసీమ, కాకినాడ, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా మనకి పార్వతీపురం, మన్యం జిల్లా, ఈ ఈ జిల్లాలన్నింటిలో కూడా మనకి చెల్లా చెదురుగా అక్కడక్కడ మాత్రమే మనకి మధ్యాహ్నం నుంచి సాయంకాలం అదేవిధంగా రాత్రి సమయాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఎక్కువగా వర్షాలు వచ్చేసి అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు ఈ నాలుగు జిల్లాల్లోనే ముఖ్యంగా మనకి ఎక్కువగా వర్షాలు ఫోకస్ చేయను. దాంతోపాటుగా తమిళనాడు, కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లో మాత్రమే ఎక్కువగా వర్షాలు, అంటే ఈ ఈ బోర్డర్ ప్రాంతాలన్నింటిలో కూడా ఎక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకి రాగల ఇరవై నాలుగు గంటల్లో చూసే అవకాశం అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుందండి. ఇది నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అలా ఉండగా మనకి నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ చూసుకుంటే next forty eight to seventy two hours అంటే వచ్చే నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటల వరకు అంటే పదమూడవ తారీఖు వరకు వర్షపాతాన్ని ఒకసారి చూసుకో, వచ్చే నాలుగు రోజుల వర్షపాతాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే మనకి తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాల్లోని వర్షపాతం తగ్గుతూ వస్తున్నట్టు మనకి ఇక్కడ సంకేతాలు ఈజీగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే నైరుతి ఋతుపవనాల నిష్క్రమణ అనేది ఈ రోజు నుంచి మనకి భారీగా పుంజుకొని ఉంది. సో ఏంటంటే తెలంగాణలో మరొక రెండు రోజుల్లో రెండు మూడు రోజుల్లో నైరుతి పూర్తిగా నిష్క్రమించే అవకాశాలు అయితే మనకి చాలా బలంగా కనిపిస్తున్నాయి. సో దీని ప్రభావంతో ఏంటంటే రానున్న మూడు రోజుల్లో తెలుగు రాష్ట్రంలోని తెలంగాణలో మనకి ముఖ్యంగా ఋతుపవనాల వర్షాలు భారీగా తగ్గనుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇంకా కొనసాగే అవకాశాలు అయితే మనకి ఈ చార్ట్ ప్రకారంగా తెలుస్తోంది. చూసుకుంటే మనకి నైరుతి గాలులు అనేవి బాగా తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే రానున్న మూడు నాలుగు రోజుల్లో మనకి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం నైరుతి తుఫానాలు పదిహేనో తారీఖు వరకు కూడా కొనసాగే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో చూసుకుంటే పదమూడవ తారీఖు వరకు ఈ యొక్క వర్షపాతం చూసుకుంటే కోస్తాంధ్రతో పాటుగా రాయలసీమలోని దక్షిణ ప్రాంతాలు, దక్షిణ ప్రాంతాలు అంటే కర్నూలు, నంద్యాల మినహాయించి మిగతా అన్ని రాయలసీమ జిల్లాల్లో కూడా వర్షాల ప్రభావం అయితే పదమూడవ తారీఖు వరకు కూడా కొనసాగే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. అలానే పదమూడవ తారీఖు తర్వాత ఏమవుతుందంటే మనకి నెమ్మది నెమ్మదిగా పదిహేను లేదా పదహారు తారీఖు నుంచి ఈశాన్య ఋతుపవనాల వర్షాలు మనం ముందు వీడియోలో చెప్పుకున్న విధంగా ఈశాన్య ఋతుపవనాలు పదిహేను నుంచి ఇరవై మధ్యలో తెలుగు రాష్ట్రాల్లోకి ప్రవేశించనుంది, ముఖ్యంగా కోస్తాంధ్ర ప్రాంతంలోకి. సో పదిహేను నుంచి ఇరవై మధ్యలో మరలా మనకి ఈశాన్య ఋతుపవనాల వర్షాలు తెలంగాణలో కూడా పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇంకో చార్ట్ పెడతాను చూడండి.
పదిహేనవ తారీఖు నుంచి ఇరవై తారీఖు మధ్యలో ఏంటంటే పదమూడవ తారీఖు కల్లా మనకి వర్షాలు తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు తగ్గుముఖం పడుతుంది, బట్ ఆంధ్రాలో కొనసాగుతుంది. కానీ పదమూడు సారీ పదమూడు నుంచి మనకి ప పదిహేనవ తారీఖు వరకు తెలంగాణలో కొంచెం బ్రేక్ వస్తుంది. అంటే వర్షాలకు తెలంగాణలో కాదు, ఈవెన్ ఆంధ్రాలో కూడా కొంచెం బ్రేక్ వస్తుంది. కానీ పదిహేనవ తారీఖు నుంచి మరలా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు మరలా పుంజుకుంటాయి. ఎందుకంటే ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో ముఖ్యంగా కోస్తాంధ్ర ప్రాంతాలు అంటే సముద్రానికి దగ్గరగా ఉండే ప్రాంతం చూసారా, శ్రీకాకుళం నుంచి అటు మనకి తిరుపతి, చిత్తూరు వరకు కూడా ఈ యొక్క బెల్ట్ అంతా కూడా మనకి ఈశాన్య ఋతుపవనాల వర్షాలు అధికంగా ఉండనుంది. ఇంటీరియర్ పార్ట్ అంటే కొంచెం లోపల సముద్రం దూరంగా ఉండే భాగాల్లో తక్కువగా ఉంటుంది. అలా తెలంగాణలో కూడా మనకి ఈశాన్య ఋతుపవనాలు ఎక్కువగా సౌత్ అలానే సెంట్రల్ తెలంగాణ అంటే దక్షిణ అలానే అలానే మధ్య తూర్పు తెలంగాణ జిల్లాల్లోనే ఈశాన్య ఋతుపవనాల వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సో తెలంగాణలో ఏంటంటే వర్షాలు తగ్గుముఖం పట్టిన మరలా పదిహేనో తారీఖు నుంచి కొన్ని వర్షాలు ఉంటుంది. ఆంధ్రాలో మాత్రం వర్షాలకు రిలీఫ్ అనేది లేదు. మరొక మూడు నాలుగు రోజుల పాటు కూడా ఈ యొక్క ఉరుములు మెరుపులు వర్షాలు నమోదవుతుంది. కానీ మరలా మనకు రెండు రోజులు గ్యాప్ ఇచ్చి పదిహేనవ తారీఖు నుంచి మరలా మనకి ఈ చార్ట్లో చెప్పిన విధంగా ఈశాన్య ఋతుపవనాల వర్షాలు పుంజుకునే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. సో ఓవర్వ్యూ తీసుకుంటే రానున్న ఏడు రోజుల వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో వర్షాలు నమోదవుతాయి. తెలంగాణలో మాత్రం తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. కానీ పదిహేనవ తారీఖు నుంచి మళ్ళా తెలంగాణలో వర్షాలు పురోగించే అవకా మరలా ప్రారంభమయ్యే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయండి. క్షమించండి. ఇప్పుడు లాస్ట్ చాలా ఇంపార్టెంట్ తమ్నేల్లో పెట్టిన విధంగానే ఏంటంటే అక్టోబర్ ఇరవై నుంచి ఇరవై ఏడు మధ్య అంటే ఈశాన్య ఋతుపవనాలు మనకి ఇరవై లోపు వచ్చేస్తాయి. అంటే ఆగమనం అవుతుంది తెలుగు రాష్ట్రాల్లోకి. తమిళనాడు తెలుగు రాష్ట్ర తమిళనాడు అలానే ఆంధ్ర రాష్ట్రంలోకి ఈశాన్య ఋతుపవనం ప్రవేశిస్తుంది ఇరవై తారీఖుకి. కానీ ఏమవుతుందంటే ఇరవై తారీఖు తర్వాత ఎంజేఓ అంటే మేడ్ ఇన్ జూలియన్ ఆసిలేషన్ అంటారు. ఇదేంటంటే మొత్తం గ్లోబ్ అంటే ప్రపంచం అంతా కూడా సముద్రాల్లో మనకు తిరుగుతూ ఉంటుంది. Okay, Indian Ocean, Mediterranean continent, Pacific Ocean, Atlantic Ocean, అలా మొత్తం ఆఫ్రికా సైడ్ మొత్తం ఏంటంటే అన్ని సముద్రాల్లోకి తిరుగుతూ ఉంటుంది విడతల వారీగా. ఫేజ్ వన్ నుంచి ఎయిట్ వరకు ఉంటుంది. సో ఈ టూ త్రీ ఫేజెస్ అనేవి మన ఉత్తర ఇండో ఇండో ఇండియన్ ఓషన్ అంటారు, అంటే హిందూ మహాసముద్రం. ఉత్తర హిందూ మహాసముద్రంలోకి ఈ యొక్క ఎంజేఓ ఇరవైవ తారీఖు తర్వాత ప్రవేశించే అవకాశం ఉంది, అక్టోబర్ ఇరవై తర్వాత. సో దీని ప్రభావంతో ఏంటంటే మనకి ఒక సిస్టమ్ అంటే ఒక అల్పపీడనం లేదా ఒక వాయుగుండం లేదా ఒక తుఫాన్గా ఛాన్స్ అయితే అధికంగా ఉంది. ఖచ్చితంగా అక్టోబర్ అంటేనే తుఫాన్ల కాలం. సో ఏంటంటే మనకి ఎక్కువ శాతం వాయుగుండం అయితే కన్ఫామ్గా చేసుకోవచ్చు. కానీ తుఫాన్గా మారుతుందా లేదనేది తెలియదు. కానీ ఒకవేళ తుఫాన్గా మారితే ఆంధ్ర రాష్ట్రం వైపు వచ్చే అవకాశాలు కూడా ప్రస్తుతం మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసుకుంటే ట్రాపికల్ స్ట్రైక్ ప్రాబిలిటీ ఇక్కడ చూసుకుంటే గ్రీన్ కలర్ ఎక్కువగా మనకి కోస్తాంధ్రతో పాటుగా ఉత్తర తమిళనాడు ప్రాంతానికి ఎక్కువగా ఇచ్చాడు. సో ఏంటంటే ట్రాపికల్ స్ట్రైక్ ప్రాబిలిటీ అనేది ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు కొంచెం అధికంగా ఉంది కోస్తాంధ్రపై. సో ఏంటంటే అక్టోబర్ ఇరవై నుంచి ఇరవై ఏడు మధ్యలో ఈ యొక్క అలజడి అనేది ఉంటుంది. ఏదైతే వాయుగుండం కానీ తుఫాన్ కానీ. దీని గురించి రానున్న రోజుల్లో దీని యొక్క ట్రాక్ పరిస్థితులు కానీ ఏమైనా మారినా, ఈరోజు ఇంకా తొమ్మిదవ తారీఖు ఇరవై అంటే ఇంకా మనకి ఆల్మోస్ట్ పది పదిహేను పది పదిహేను రోజులు ఆల్మోస్ట్ టైం ఉంది ఇరవై తర్వాత అంటే. సో ఏంటంటే దీని గురించి ప్రస్తుతానికి చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడం గురించి మాత్రమే జస్ట్ నేను దీని గురించి చెప్తున్నా. ఫుల్ క్లారిటీ అయితే దీని ట్రాక్ కానీ దీని ఇంటెన్సిటీ కానీ దీని మీద క్లారిటీ లేదు. ప్రస్తుతానికైతే ఇరవై నుంచి ఇరవై ఏడు మధ్యలో అయితే సిస్టమ్ కన్ఫామ్గా ఉండే ఛాన్సులు అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నాయి. సో థండర్ స్టార్మ్స్ కొనసాగుతుంది, వర్షాలు కొనసాగుతుంది. నైరుతి నిష్క్రమణ అయితే మాత్రం మరొక నాలుగైదు రోజుల్లో నాలుగైదు ఆరు రోజుల్లో తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా పూర్తిగా తగ్గుముఖం పడుతుంది. ఈశాన్య ఋతుపవనాల వర్షాలు కూడా వస్తుంది, కొనసాగుతుంది. తెలంగాణలో ఈరోజు నిష్క్రమణ ఈ రోజు నిష్క్రమణ మొదలెట్టి మరొక మూడు నాలుగు రోజులు కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఈశాన్య ఋతుపవనాల వర్షాలు అయితే ఉండే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా అక్టోబర్లో అయితే పెద్ద బ్రేక్ అయితే లేదు, వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో కొనసాగే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కూడా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching.